Nammika ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కొత్తిమీర టమాటో ఉల్లిపాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. రైస్ రోటీ చపాతీకి చాలా బాగుంటుంది. వేరే కాంబినేషన్ ఏం అవసరం లేదండి, వేరే పక్కన డిష్ ఏం అవసరం లేదండి, అంత బాగుంటుంది. దీనికి కావాల్సినవి కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర తీసుకోవాలి, అలాగే ఒక గుప్పుడు పచ్చిమిర్చి తీసుకోవాలండి, మూడు టమాటోలు తీసుకోవాలి, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలండి. పచ్చళ్ళు కారాలు ఇష్టపడే వాళ్ళకి పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, కారం కారంగా చాలా బాగుంటుంది. దీనికైతే నేను హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు మినపగుళ్ళు వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కమ్మదనం వస్తుందండి ఇవి పప్పులు వేయడం వల్ల, కమ్మగా ఉంటుంది చట్నీ, తినే కొద్దీ తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీలోని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ పాయింట్ ఉందండి, హైప్ బటన్ క్లిక్ చేయండి, హైప్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి, ఇవి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే పేలుతాయండి, చిటపట అంటూ పేలుతాయి. ఇలా మనం కట్ చేసి వేసుకుంటే అవి పేలే అవకాశం లేదండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నామంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే. ఇలా అయితే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. హడావిడి లేకుండా మనం రెడీ చేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్, అంటే చాలా కారంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇవి ఇలా పచ్చిమిర్చి వేగాక ఒక కప్పు నిండా టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని అవి కూడా మెల్ట్ అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలండి. ముక్కంతా మెత్తబడిపోవాలి, ముక్క మెత్తబడేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు చాలా మంచిదండి, యాంటీబయాటిక్ ఉంటుంది పసుపు వల్ల. మనకి ఒంట్లో ఉన్న క్రిమికీటకాలన్నీ నిర్మూలమవుతాయండి. పసుపు తినడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలండి. కలపెట్టుకుని ముక్క మెత్తబడేంత వరకు మగ్గపెట్టుకోవాలి. పచ్చడి అయితే అద్దరిపోయిందండి, అంత టేస్ట్గా ఉంది. పచ్చళ్ళు కారాలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. వేసుకున్నందుట్లోనే కలిపి పెట్టేసుకోవాలండి బాగా, అది కూడా స్మాష్ అయిపోతుంది.
ఇవన్నీ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెత్తబడిపోయాక ఇప్పుడు కొత్తిమీర నీట్గా కడిగేసి ఇలా కాడలతో పాటు వేసేసుకోవాలండి. కాడలతో పాటు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. చాలామంది కాడలు పాడేస్తూ ఉంటారు, అలా పాడేయకూడదండి, వాటితోటే టేస్ట్ వస్తుంది. ఇది మెత్తబడేంత వరకు మగ్గబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఐదు నిమిషాల్లో ఈజీగా మగ్గిపోతుందండి. పచ్చడి అయితే టేస్ట్ అదిరిపోయిందండి. ఈ పచ్చడి చిన్నపిల్లల దగ్గర నుంచి పళ్ళు లేని ముసలి వాళ్ళ దగ్గర వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంది. ఒకసారి చేసి పెట్టారంటే వద్దనకుండా తింటారు. పిల్లలైతే ప్రతిసారి ఇలాగే చేయమంటారు. దీనికైతే ఒక వేలుల్లిపాయి పొట్టు తీయక్కర్లేదండి, ఇలా పా రేకల కింద తీసేసి వేసేసుకోవచ్చు. ఓ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు చల్లారి పెట్టేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే అర్థమవదు. వేసిన ప్రాసెస్ అంతా చూడాలి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఇలా పప్పులన్నీ ముందు గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. కారం కారంగా కమ్మ కమ్మగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది పచ్చడి అయితే. రైస్లోకి, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి అద్దిరిపోతుంది. నేనైతే రైస్ జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తానండి. ఇందులోకి సైడ్ డిష్ ఏమీ అవసరం ఉండదండి. ఇలా ఫైన్గా పౌడర్గా చేసేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అందుట్లో వేసేసుకుని జస్ట్ పలిపించుకోవాలండి. ఎక్కువ మెత్తగా చేసేయకూడదు, ఒక పలిపించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అన్నీ నలిగిపోయినాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి. Thank you friends, thank you so much అండి. స్కిప్ చేయకుండా చూస్తున్నందుకు thank you friends. Hype point మర్చిపోకండి, హైప్ బటన్ నొక్కండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ముందు ముందుకు వెళుతుందండి. మీ లైక్ మాకెంతో అమూల్యం. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి పోపు ఏమీ అవసరం లేదండి. ఫస్టే పోపు గింజలన్నీ వేపేసి ఇందుట్లో గ్రైండ్ చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. ఆల్రెడీ చాలా బాగుంది. దీనికి పోపు అవసరం లేదు. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసి కలిపేసుకోవాలి. ముద్ద ముద్దకి ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుందండి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. ఉల్లిపాయ ముక్కలతోటి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడైతే జొన్న రొట్టె రైస్ తోటి అయితే సర్వ్ చేస్తానండి నేను. చూడండి, ఇలా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా మా పిల్లలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you so much.